ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకి నగారా మోగింది. నవంబర్ 11న డేట్ ప్రకటించేశారు. ఇంక ఈ నెల 13వ తారీఖు నుంచే నోటిఫికేషను, నామినేషన్ల స్వీకరణ జరుగుతుంది. ఇంతవరకు చూస్తే 4 ప్రధాన పార్టీలు అంటూ ప్రచారంలో ఉన్నటువంటి 4 పార్టీల్లో ఖచ్చితంగా అభ్యర్థి నిర్ణయమైనటువంటిది ఒక్క పార్టీకి మాత్రమే. బీఆర్ఎస్ పార్టీ తమ అభ్యర్థిగా మాగంటి సునీతను ప్రకటించుకోవడమే కాకుండా గడిచిన 10 రోజులుగా విస్తృతంగా నియోజకవర్గంలో పర్యటిస్తోంది. ఇంకా కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద ఎత్తున కసరత్తు చేస్తోంది. ఈ నలుగురు అభ్యర్థుల్ని క్యాండిడేట్ అంటే ఆశావహులుగా నలుగురిని నిర్ణయించుకుంది. ఈ నలుగురి మీద మళ్ళీ కసరత్తు చేసి కేంద్రానికి పంపడం, కేంద్రం అంటే ఏఐసిసి అధిష్టానానికి పంపడం, వాళ్ళు ఫైనలైజ్ చేసిన తర్వాత ఒక అభ్యర్థిని. దీనికి నిజానికి కాంగ్రెస్లో ఉండే ఒత్తిడి వల్ల చాలా సుదీర్ఘమైనటువంటి ప్రక్రియగానే చెప్పాల్సి ఉంటుంది. ఇక మరి ఎంఐఎం 70,000 మంది ఓట్లు ఉన్నారు అంటున్నటువంటి, మైనారిటీ ఓట్లు ఉన్నారు అనుకుంటున్నటువంటి ఎంఐఎం, తర్వాత గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేషన్ మాదే ఈసారి అని చెప్తున్నటువంటి బీజేపీ ఏం చేయబోతున్నాయి ఈ రెండు పార్టీలు? ఒకవేళ ఎంఐఎం రంగంలోకి దిగితే కనుక యాంటీ పోలరైజేషన్లో బీజేపీకి బలం పెరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇంకోవైపు రెండు పార్టీలు అంటే అధికార ప్రతిపక్ష పార్టీలకి ఇది జీవన్మరణ సమస్య, అంటే చావో రేవో తేల్చుకోవాల్సినటువంటి సమస్య. బీఆర్ఎస్ తన అస్తిత్వాన్ని నిలబెట్టుకుంటూ తన సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవడం ద్వారా ప్రధాన ప్రతిపక్షంగా రానున్నటువంటి 3.5 సంవత్సరాల పోరాటానికి ఒక పునాదిగా దీన్ని భావిస్తూ ఉంటే, మరోవైపు తాను హైదరాబాద్లో పట్టు సాధించగలిగాను, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాల పట్ల ప్రజల్లో మద్దతు వ్యక్తమవుతుంది అని నిరూపించుకోవడానికి, రేపు భవిష్యత్తులో జిహెచ్ఎంసీ ఎన్నికలకి మోరల్గా బలం పుంజుకోవడానికి కాంగ్రెస్ పార్టీకి ఇది అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నిక. అందువల్ల ఈ రెండు పార్టీలు ఎలా తలపడిపోతున్నాయి? నిజానికి ఎంఐఎం కానీ భారతీయ జనతా పార్టీ కానీ దీంట్లో వచ్చేది లేదు, పోయేది లేదు. అందువల్ల ఈ బీజేపీ కంటే కూడా, బీజేపీ ఎంఐఎంల కంటే కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి ఇది అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి అగ్ని పరీక్షగా మారింది. ఒక వాదన ఏంటంటే, విస్తృతంగా ప్రజల్లో జరుగుతున్నటువంటి చర్చ ప్రకారం పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఇప్పటికే చెప్పినట్లు ఎంఐఎం తమ పార్టీకే మద్దతు పలుకుతోంది, తమనే సపోర్ట్ చేస్తుంది, తమకే సంఘీభావంగా ఉంది అంటూ మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నారు. ఎంఐఎం తోటి ఈ మేరకు పరోక్షంగా అవగాహన కూడా ఉంది అంటే అనేటటువంటి వాదన ప్రచారం జరుగుతోంది. ఎంఐఎం కనుక కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తే భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఏంటి? భారతీయ జనతా పార్టీకి ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళి జూబ్లీహిల్స్లో నెలగాలి అనేటటువంటి ఒక కసి కనిపించినటువంటి ధోరణి అయితే లేదు. ముగ్గురు క్యాండిడేట్లు అయితే దీపక్ రెడ్డి కావచ్చు, దీప్తి రెడ్డి కావచ్చు, లక్ష్మీనారాయణ కావచ్చు, ఇలాంటి క్యాండిడేట్లు సీటు వస్తే బలమైనటువంటి పోటీ ఇస్తాము, నెగ్గుతామని చెప్తున్నప్పటికీ భారతీయ జనతా పార్టీ మాత్రము విస్తృతంగా తమ యంత్రాంగం మొత్తాన్ని దింపి గెలుపు సాధించాల్సిందే అనేటటువంటి ఒక బలమైనటువంటి భావన అయితే వ్యక్తం చేయటం లేదు. దీనికి మరో రకమైనటువంటి కోణాన్ని రాజకీయ పరిశీలకులు చెప్తున్నారు. అటు భారతీయ జనతా పార్టీ, ఇటు ఎంఐఎం కూడా సపోర్టివ్ రోల్ అంటే పరోక్షంగా సహకారం అందించేటటువంటి పాత్రకి పరిమితం అవుతాయా, నామకే వాస్తేగా పోటీ చేస్తాయా? నవీన్ కుమార్ యాదవ్ ఇటు ఎంఐఎం నుంచి గతంలో పోటీ చేసినటువంటి వ్యక్తే ఇప్పుడు కాంగ్రెస్ తరఫున అభ్యర్థి అయ్యేటటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి అంటున్నారు. ఎంఐఎం పెట్టినటువంటి, కాంగ్రెస్ పెట్టినటువంటి షరతు ఒకటే ఒకటిగా చెప్తున్నారు. అంటే అజారుద్దీన్ని రంగంలో దింపకూడదు, మైనారిటీని పోటీలో పెట్టకూడదు, అవి రెండు మాకు ఇబ్బంది అవుతాయి కనుక అవి లేనప్పుడు మీకు సపోర్ట్ చేయడానికి మాకేమీ అభ్యంతరం లేదన్నట్లుగా ఎంఐఎం చెప్పింది అనేటటువంటి ప్రచారం జరుగుతుంది. ఆ రెండు షరతులకి కూడా ఆల్రెడీ కాంగ్రెస్ అధిష్టానము అజారుద్దీన్ని ఎమ్మెల్సీ స్థానం ఇస్తామంటూ పక్కన పెట్టడము, తర్వాత మైనారిటీని పోటీలో పెట్టకుండా ఇప్పటికొచ్చిన 4 పేర్లు కూడా బొంతు రామ్మోహన్ కావచ్చు, సిఎన్ రెడ్డి కావచ్చు, నవీన్ కుమార్ యాదవ్ కావచ్చు, అంజన్ కుమార్ యాదవ్ కావచ్చు, వీళ్ళు ఎవరు కూడా మైనారిటీ కాకపోవడము. దీనివల్ల కాంగ్రెస్ ఎంఐఎంతో పొత్తుకి ఎంఐఎం సపోర్ట్ తీసుకోవడానికి అన్ని జాగ్రత్తలు తీసుకుంది. ఇంకా మరోవైపు బీఆర్ఎస్ అయితే మాగంటి గోపీనాథ్ ఫ్యామిలీ అంటే తెలుగుదేశం పార్టీకి కొంత గతంలో ఇక్కడ బలం ఉండేది. 2014లో మాగంటి గోపీనాథ్ తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థిగా ఎన్నికయ్యాడు. ఆ కుటుంబంతో వ్యక్తిగతంగా కూడా నారా ఫ్యామిలీ కంటే చంద్రబాబు నాయుడికి నారా లోకేష్కి అనుబంధం ఉంది. ఆయన మరణించినప్పుడు ఆ కుటుంబాన్ని పరామర్శ చేశారు. ఎవరు అడగక ముందే తెలుగుదేశం పార్టీ జూబ్లీహిల్స్లో పోటీ చేయట్లేదని నారా లోకేష్ చెప్పాడు. దీని ద్వారా సందేశం ఏంటంటే ఈ ఫ్యామిలీకి మారల్ సపోర్ట్ ఇస్తున్నట్లుగానే చెప్పాలి. ఒకవేళ కాంగ్రెస్ పార్టీని ఎంఐఎం సపోర్ట్ చేస్తే కనుక తాము ఖచ్చితంగా నెగ్గుతాము అనేటటువంటి భావన లేకపోతే కనుక ఇక్కడ ఉండేటటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని బలహీనపరచాల్సినటువంటి అవసరం బీజేపీకి ఉంటుంది కనుక ఒకవైపు పరోక్షంగా బీఆర్ఎస్కే ఆ మద్దతు మొగ్గు అనేటటువంటిది పరోక్ష సహకారం లభిస్తుందా? పూర్తి స్థాయి ప్రచారము అభ్యర్థులు రంగంలోకి దిగిన తర్వాత ప్రజల నుంచి వెల్లువెత్తుతున్నటువంటి స్పందన, ప్రజల్లో లభిస్తున్నటువంటి మద్దతు ఆధారంగా చేసుకుంటూ ఎంఐఎం సపోర్ట్ పొందుతున్నటువంటి కాంగ్రెస్కి వ్యతిరేకంగా బీఆర్ఎస్కి బీజేపీ పరోక్షంగా స్నేహస్తం అందించిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదనేటటువంటిది విశ్లేషకుల అభిప్రాయంగా కనిపిస్తుంది.